అందరికీ Radhakrishna, welcome back to my channel Lalitha life journey. Today vlog is another Sunday vlog అనమాట. సో నా రొటీన్ మార్నింగ్ ఎవ్రీ డే kitchen నుంచే స్టార్ట్ అవుతుంది. సో పొయ్యి మీద పాలు పెట్టినాను తాగడానికి. నా Videos ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే ఈ వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
Very good. Morning టిఫిన్కి అయితే నేను ఇడ్లీ చేస్తున్నాను.
ఆడ టేబుల్ మీద పెట్టి మళ్ళీ నొక్కిసుకుని వేయాల, మళ్ళీ నొక్క కాడ వేయాల.
ఇడ్లీ చేయాలంటే చాలా ఈజీ ప్రాసెస్, బట్ వాటిని కడగాలంటేనే చాలా పెద్ద ప్రాసెస్. అదే ప్రాబ్లం ఇడ్లీ చేసుకోవాలనుకుంటే. నేను ఒకటి తీసినాక తీద్దాం.
తీస్తా. బాగుంది మా.
అవ్వ ఫోన్ చేస్తే ఎత్తలేగానే ఫోన్ తేలేదేమో అనుకున్నాను. ఇప్పుడు చెప్పు ఇంక ఏమి.
ఊరికేనే.
ఇక్కడ చేహంత్ వాళ్ళ అవ్వ వచ్చిందని చాలా హ్యాపీగా ఉన్నాడు. సో వాళ్ళ అవ్వ కోసం మార్నింగ్ నుంచి అడుగుతూనే ఉన్నాడు, అవ్వ ఎప్పుడు వస్తుంది, అవ్వ ఎప్పుడు వస్తుంది అని. నేనేమన్నా అవ్వ మీద ప్రేమతో అనుకున్నా, కానీ అవ్వ తెచ్చే సెల్లు మీద ప్రేమ అది. ఎందుకు మునక్కాయలు అన్నీ తెచ్చినావమ్మా? ఏం చేసుకోవాలా ఇన్ని? మా అమ్మ అన్ని కూరగాయలు తీసుకొచ్చింది మా కోసం. మళ్ళీ దాన్ని మొలిచేది ఏం లేదు కదా.
చూడాలా.
అదో ఇంకా దానికోసమా అవ్వా, సెల్లు కోసమేనా?
బాదం పాలు తీసుకొని ఏడ కనపాలి ఈ మధ్యలో. నేను ఆటో వచ్చి ఆడ దిగి
ఎందుకు మా దగ్గి రాత్రంతా దగ్గి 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 పెట్టినాడు ఒకటే.
పసుపు పాలు తాగలా.
ఎంత తెలివి తక్కువగా అంటే ఇది ఈ ఆకు కోసము, ఈ మునక్కాయల కోసం, దీనిల కోసం ఎంపలాగా పాలు మర్చిపోయాను.
సరేలే, మీ సార్ వచ్చినప్పుడు తీసుకొచ్చులే.
ఏం సార్
అమ్మ వచ్చేటప్పుడు మా కోసం కూరగాయలు అనేవి తీసుకొని వచ్చింది. సో ఇక్కడైతే మనం కొనుక్కోవాలా, పల్లెటూరులో అయితే కొనాల్సిన అవసరం లేదు. సో అందుకని అక్కడ నుంచి తీసుకొని వచ్చింది. అలాగే వచ్చేటప్పుడు పాలు తీసుకొని వస్తాను అని చెప్పింది, కానీ నేను మర్చిపోయానని చెప్తుంది ఇక్కడ. సో మునక్కాయలు అయితే చాలా తీసుకొచ్చింది. సో అన్నీ నేను వండుకోవాలంటే కష్టం అని చెప్పి మా ఇంటి ఓనర్కి అలాగే మా చుట్టుపక్కల ఉన్న ఇద్దరు ముగ్గురికి ఇచ్చేసాను. సో చాలా పొడుగా ఉన్నాయి. అసలు నేను అవి చిన్నవి అనుకున్నా, బట్ అవి అమ్మ కటల్ బ్యాగ్లో పట్టవని అన్నీ తుంచి తీసుకొని వచ్చింది. అలాగే పాయలాకు కూడా తీసుకొని వచ్చింది, వేరే వాళ్ళు పెట్టారని. సో నేనైతే బాగా తింటా పాయలాకు పప్పు. సో ఒంటికి కూడా బాగా చలవ అది.
అవునా, ఎన్నేళ్ళ కాపు కాసింది మాది.
లేకపోతే ఏం చెప్తాను
పచ్చిరేకాయలు మా అమ్మ తీసుకొచ్చింది.
కాదు,
ఎవరు తినాలి? ఎన్ని నేనే తినాలి.
నేను పెరకొచ్చింది మీ నాయనకు తెలీదు, నాకు తెలియకుండా మళ్ళీ మీ నాయన పెరకొచ్చినాడు.
ఇంత చిన్న ఎందుకు పీకినారు?
అవి నాకు అందక చిన్నవి తగ్గినా మీ నాయన చెట్టు పైకి ఎక్కి, మీ నాయన చెట్టు పైకి ఎక్కి మీ నాయన అవి పెద్ద పెద్ద అవన్నీ మీ నాయన పెట్టుకోవచ్చు. నేను చెట్టు మీద చెప్తే ఏమన్నా బాగుంది. ఎందుకు
ఏంది రాలిపోతుంది? ఎప్పుడు పీకినా
పద్దాలు పెరుక్కొని వచ్చినమ్మా. ఇదే
మళ్ళీ రాలిపోతుంది.
ఇదే
పైట చేతితో ఒక పైట అందుకోది.
అంతా బూజు బాజు ఏం లేకోకుండా మాట్లాడు, కొంచెం మాట్లాడు.
ఏం చేస్తున్నావు?
ఎంత పొడుగున్నాయో మునక్క.
నేనైతే కొట్టడానికి
నేను వచ్చేదానికి కొట్టడానికి.
ఆఫ్టర్నూన్కి వచ్చేసి నేను మట్టికాయ తాలింపు అలాగే అందులోకి చిత్రాన్నం కలిపాను. సో వంట కంప్లీట్ అయిన తర్వాత అందరం కూర్చొని తిన్నాము.
మీ అమ్మ దీని రుచి నీకు తెలియని
గాడిదకేం తెలుసు గంధపు చెక్క వాసన అని సామెత ఒకటి.
అది సామెత, గాడికేం తెలుసు గంధం చెక్క వాసన చూసుకో అంటే దీని టేస్ట్ నీకు తెలుసు.
ఇక్కడ వచ్చేసి చేహంతో నాకు మట్టికాయ తాలింపు వద్దు, ఉత్త చిత్రాన్నం తిందానన్నాడు. సో అందుకని నేను సామెత చెప్పి నీకేం తెలుసు దాని టేస్టు, రెండు తింటేనే కదా తెలిసేది అని చెప్పి ఇక్కడ చెప్తున్నాను.
అమ్మ వచ్చేసి రిటర్న్ మళ్ళీ ఈవినింగ్ 4:30కి అయితే వెళ్ళిపోయింది. సో ఇక్కడ చేహంద్ నువ్వు కూడా వెళ్ళిపోవతో అంటే, ఆహా నువ్వు వెళ్తేనే నేను వెళ్తానంటున్నాడు. సో ఇక్కడ మీకు కనిపిస్తున్న డెకరేషన్స్ వచ్చేసి దసరాకు చేస్తున్నారు, మా ఇంటి దగ్గరలో ఉన్న చౌడేశ్వరమ్మ టెంపుల్. సో ఇదైతే అవర్ Sunday vlog అనమాట. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే వీడియో కింద ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు మోర్ Videos చేయాలని మోటివేషన్ అయితే వస్తుంది. అలాగే మర్చిపోకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి please. Until then keep watching our videos.